KCR కాళ్ళ బేరం, modi తో స్నేహానికి గులాబీ బాస్ ప్లాన్, వీలైతే లోక్సభలో పొత్తు, లేదంటే పరోక్షంగా సపోర్ట్ చేసేకే సిద్ధమైపోయాడు. ఇప్పటికే పిఎం అపాయింట్ కోసం రిక్వెస్ట్ కూడా పెట్టుకున్నాడు. ఓకేనా లేదా అనేటువంటి దానిపై 2 రోజుల్లో క్లారిటీ కూడా వస్తుంది. 22వ తేదీ తర్వాత ఢిల్లీకి బీఆర్ఎస్ అధినేత నాడు ప్రధానిపై తిట్లు, నేడు సభ్యత సఖ్యత కోసం పాటలు అని చెప్పి ఒక వార్త ఉంది. ఇక్కడ 100% నేను ముందే చెప్పిన, కేసీఆర్ అంటే ఒక తప్పు చేసినోడు దేనికైనా తెగిస్తాడు. అమాయకులైనటువంటి ప్రజలు ఉన్నటువంటి ఈ రాష్ట్రం లోపల వాళ్ళకి తెలియదు. ఇలా ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ హరీష్ రావు గతమంది గెలిచిన వాళ్ళంతా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. మాలాంటి వాళ్ళ చేత దొరికితే అసలు చెడు కూడా ఆడుకుంటాం మేము. ఎందుకంటే అత్యంత పచ్చి అవినీతి పరులు, లక్షల కోట్ల రూపాయలు ఉన్నా నంగనాచి ముఖాలు పెడుతూ ఏమో ఈ రాష్ట్రం కోసం ఉబ్బరించి అందరి బతుకులు వీళ్ళే ఉద్ధరిస్తున్నట్టు నటన చేస్తున్నటువంటి పచ్చి దుర్మార్గులు వీళ్ళంతా ఈ బీఆర్ఎస్లో జమై పేద ప్రజలకు పొట్టగొడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ఉమ్మడి సంపద, భవిష్యత్ తరాలకు కావాల్సినటువంటి భూములను, లేదంటే వనరులను, లేదంటే కావలసినటువంటి అభివృద్ధికి కావలసినటువంటి పేద వర్గాల యొక్క బతుకులను చింద్రం చేసిన ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఇలా నేను చెప్పినట్టుగానే, ఇంతకుముందు చెప్పినట్టుగానే 100% bjp బీఆర్ఎస్లు అనేటివి కలిసిపోతాయి. ఇవి చీకటి ఒప్పందంతో కలిసి ఉంటున్నాయి. అనేక పర్యాయాలు మనం మాట్లాడుకున్నాం. ఇలా భారతదేశంలో అత్యంత అవినీతి పార్టీ, అవినీతి కుటుంబం అయినటువంటి కేసీఆర్ కుటుంబం, ఆ కుటుంబం అవినీతి చేస్తూ, ఇలా మంత్రులు అవినీతి చేస్తూ, ఎమ్మెల్యేలు ఐఏఎస్ ఐపీఎస్లతోని అవినీతి చేసి అవినీతి కంపును లేపినటువంటి వీళ్ళు కూడా ఇంత అవినీతి పరులను కూడా ఇలా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం ఈ సిగ్గు తప్పినటువంటి bjpకి ఇది తగదని చెప్పి ఈ దేశ ప్రజలు గుర్తుంచుకోవాలి. వీళ్ళిద్దరు చీకటి దొంగలు. వీళ్ళు బయటికి మాట్లాడేది ఒకటి, లోపల చేసేది ఒకటి. వీళ్ళ ఒప్పందాలు వెరీ క్లియర్గా నిక్కచ్చిగా ఉంటాయి. పక్కా వీళ్ళు దోపిడి దొంగలు, పగటి దొంగలు, పగటి వేషగాళ్ళలాగా వీళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళను మాత్రం కూకటి వేలతో పీకేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పక్కా ఓడించాల్సిందే. ఎంపీ ఎలక్షన్లో మాత్రం ప్రజలు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే at a time BJP Narendra modi కి ఓటు వేయడం ఫస్ట్ మానుకుంటే ఈ దేశం బాగుపడుతుంది, లేకుంటే లేదు. నరేంద్ర modi ని మొత్తం జీరో చేసి పడేయాలి. కారణం ఏంటంటే నరేంద్ర modi పాలన కాదు, ఏం కాదు.
మీరు అర్థం చేసుకొని జాగ్రత్తగా వేస్తే మాత్రం అద్భుతమైనటువంటి రిజల్ట్ తెలంగాణలో ఉంటుంది. వీళ్ళు చాలామంది, కొంతమంది రైతు బంధు మాట్లాడేటోళ్ళకు లేదంటే పెన్షన్ల గురించి అందరికీ నేను సమాధానం చెప్తా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులు ఎంత, ఆమ్దాని ఎంత, ఈ రాష్ట్రానికి ఏం జరిగింది, 10 సంవత్సరాలుగా ఏ విధంగా ధ్వంసమైంది, అసలు ఎలా ఇచ్చుకోగలుగుతాం, ఎలా నిజమైనటువంటి పేదవానికి ఇస్తూ ఈ రాష్ట్రంలోని దరిద్ర రేఖకు లేదంటే పేదరికంలో మునిగిపోయినటువంటి పేదలకు ముందు ప్రియారిటీ ఇవ్వాలి. అది ప్రభుత్వం యొక్క లక్ష్యం కావాలి. అది ప్రభుత్వం ఆ విధంగా చేస్తేనే కూటికి లేనివానికి, పేదరికంలో ఉన్నవానికి, నిరుద్యోగంగా ఉన్నవానికి, ఎలాంటి సపోర్ట్ లేని వాళ్ళకి ప్రభుత్వం ఒక తండ్రి అయి తల్లి అయి ఆదుకోవాలి. కాబట్టి అదే విధమైనటువంటి పాత్ర 100% congress పోషిస్తుందని నమ్ముతూ, ఒకవేళ బై మిస్టేక్లో KCR కనుక గెలిచినట్టే నాకు తెలిసి రాష్ట్రము ఒక ఎడారిగా మారేటువంటి అవకాశం వస్తూ ఉండేది. 100కి 100% ఆయన అనుకున్నటువంటి వాళ్ళు కొంతమంది సంపన్నులు అయితే మిగతా వాళ్ళు మాత్రం ఆకలి చావులే ఈ రాష్ట్రంలో ఉండేవి. ఇలా అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో, ఆర్థిక సంక్షోభంతో రాష్ట్రము ఇటు రాష్ట్రము అటు దేశము కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. డబ్బులు లేక చాలా మంది పేదవాళ్ళు కిస్తీలు కట్టుకోలేక చాలా ఘోరమైనటువంటి పరిస్థితి కొనసాగుతున్న సందర్భాన్ని మీకు తెలియజేసుకుంటూ అనేకమైనటువంటి